అందరికీ నమస్కారం అండి. గుంటూరు ఆక్షన్ ప్రాపర్టీస్కి స్వాగతం.
ఎవరైతే మనకి తక్కువ బడ్జెట్లో అంటే కేవలం 15 లక్షల నుంచి 20 లక్షల మధ్యలో G+1 plus penthouse building కావాలి, అది కూడా మంచి క్లాస్ ఏరియాలో కావాలి, అది కూడా సిటీకి దగ్గరగా ఉండాలి అనే ప్రైమ్ లొకేషన్స్ చూసేవారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. మనకి ఇప్పుడు ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం 18,10,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి.
సో ఈరోజు మనం మాట్లాడుకునే హౌస్ అనేది ఈ హౌస్ అనమాట అండి. ఎంట్రన్స్ గోడకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. సో పక్కనే మనకి పైకి వెళ్ళడానికి స్టెప్స్ కూడా ఇచ్చారండి. దానికి ఐరన్ గ్రిల్స్ ఇచ్చారనమాట. ఇటు సైడ్ మనకి వాష్ బేసిన్ మరి బాత్రూమ్ ఇచ్చారనమాట అండి. సో ఇప్పుడు మనం లోపల ఎంటర్ అవుతున్నాం. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారనమాట. ఇది మనకి గెస్ట్ హాల్ అనమాట అండి. ఎంట్రన్స్ చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇవ్వడం జరిగింది. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో గెస్ట్ హాల్ పక్కనే మనకి ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారనమాట అండి. ఎల్ షేప్ మనకి గ్యాస్ కట్ అనేది ఇచ్చారండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారనమాట. చుట్టూరా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారనమాట అండి. రెడీ టు మూవ్ హౌస్ అనమాట. మనకి మేజర్ వర్క్స్ అయితే ఏమి లేవండి, చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. సో చూడొచ్చు మీరు, చాలా బాగుందన్నమాట అండి. మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. సో మనకి కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేసి గోడకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. బాత్రూమ్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారనమాట. సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. స్టెప్స్ మీద నుంచి మనం చూడొచ్చు మీరు. సో ఎంట్రన్స్ ఇక్కడ మనకి గోడకి పై వరకు కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. ఇదంతా కూడా మనకి బాల్కనీ స్పేస్ అనమాట అండి. పక్కనే మనకి సందులాగా వదిలారు. ఇక్కడ మనకి బట్టలు ఆరేసుకోవడానికి అవన్నీ కూడా చాలా బాగుంటుంది అనమాట అండి. హ్యాండ్ బేసిన్ కూడా ఇచ్చారనమాట. సో ఈ పెంట్ హౌస్కి ఎక్కడానికి స్టెప్స్ కూడా ఉన్నాయండి పక్కనే మనకి. ఇది మనకి హాల్ స్పేస్ అన్నమాట. అలానే కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేయించారండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. ఇందులో మనకి మేజర్ వర్క్స్ అయితే ఏమీ లేవు అన్నమాట అండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. అది మనం తీసుకున్న తర్వాత చేయించుకోవాల్సి వస్తుంది. సో హాల్ స్పేస్ కూడా చూడొచ్చు, చాలా పెద్దగానే ఇచ్చారనమాట. ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కబోర్డ్ వర్క్ కూడా చేయించారనమాట అండి. సామాన్లు స్టోరేజ్ కోసం ఇక్కడ మనకి సన్సెట్ లాగా ఇచ్చారనమాట, అటకలాగా. సో బెడ్రూమ్ స్పేస్ కూడా చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఇచ్చారనమాట. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చేసారు. పైన గోడలకి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట అండి. దీంట్లో మనకి వెస్టర్న్ సూట్ అయితే ఇవ్వడం జరిగింది.
సో చూడొచ్చండి. ఇప్పుడు ఇది మనకి కేవలం 26 లక్షల ఆర్పీ ప్రైస్కి బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటరు, నులకపేట దాటిన తర్వాత ఎర్రబాలెం ప్రైమ్ లొకేషన్లో సేల్కి అనేది వచ్చిందనమాట అండి. శర్మ డాబా, డిలైట్ డాబా పక్కన వస్తుంది అనమాట అండి. పక్కన మనకి ఎర్రబాలెం అనేది వస్తుంది అనమాట విలేజ్. ఆ విలేజ్లో సేల్కి అయితే వచ్చిందండి ఈ ప్రాపర్టీ మనకి కేవలం 26 లక్షల ఆర్పీ ప్రైస్కి. సో మనకి పైన పెంట్ హౌస్ లాగా ఒక గది ఇచ్చారనమాట అండి. పక్కనే మనకి దానికి బాత్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. దానిపైన మనకి ట్యాంక్ లాగా ఇచ్చారనమాట.
సో ఇది మొత్తంగా మనకి 77 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 plus pent house అన్నమాట అండి. సో మనకి విజయవాడ ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత ఉండవల్లి సెంటర్, ఆ తర్వాత ఎర్రబాలెం డిలైట్ డాబా పక్కన సందులో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. శ్రీనగర్ కాలనీ అనమాట. క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. రెసిడెన్షియల్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 9 కిలోమీటర్ దూరం వస్తుందండి. సో మంగళగిరి సెంటర్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో ఎర్రబాలెం శ్రీనగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఇంతకు ముందు కూడా బ్యాంకాక్స్లో సేల్కి అనేది వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. అప్పుడు 26 లక్షల ఆర్పీ ప్రైస్ అనేది పెట్టారండి. కానీ ఇప్పుడు మనకి ఇది 18,10,000 ఆర్పీ ప్రైస్ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట అండి. ఒక ఆఫర్ ప్రైస్కే మనకి ఇప్పుడు రేట్ అనేది చాలా తగ్గించారు కాబట్టి ఒక ఆఫర్ ప్రైస్కే బ్యాంకాక్స్లో సేల్ అనేది వచ్చిందనమాట. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.